రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. సమాజ హితం పత్రికల నైజం ప్రత్యేక కథనం. ఆదర్శ పాలన కేసీఆర్ ప్రభుత్వ లక్ష్యం. కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగట్టండి. ఈరోజు ఇక్కడ కరోనా అప్డేట్స్ వివరాలు. కాగా జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంలో రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఓ ప్రకటనలో ఇక్కడి పాత్రికేయ వర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. అన్ని వర్గాల అంశాలను నిష్పక్షపాతంగా సమన్వయం చేస్తూ మంచి చెడులను ఎత్తిచూపుతూ స్వార్థం లేకుండా సమాజ శ్రేయస్సు కోసం పాత్రికేయులు పాటుపడుతున్నారని ఆయన కొనియాడారు. అలాగే పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి, సీనియర్ కాంగ్రెస్ నేత గుమ్మడి కుమారస్వామి కూడా పాత్రికేయ వర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. దేశానికి ఆదర్శవంతమైన పాలన అందిస్తున్న ఏకైక సీఎం కేసీఆర్ అని, తెలంగాణ రైతుల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేస్తూ రైతులకు పెద్దన్నగా సీఎం కేసీఆర్ ఉన్నారని పెద్దపల్లి ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత, రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్లు అన్నారు.
Happy birthday, Vamsi. Happy, happy birthday. Happy birthday, Vamsi. Happy birthday. Happy B-Day, Vamsi. Happy, happy B-Day. Happy B-Day, Vamsi. Oh, yeah.
ఈరోజు రామగుండం కార్పొరేషన్ పరిధిలోని అల్లూరు గ్రామంలోని వరి ధాన్యం కొనుగోలు సెంటర్ను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ కష్టాలు శాశ్వతంగా తీర్చాలన్న మహాసంకల్పంతో కాళేశ్వరం ఎత్తిపోతల పథకాన్ని విజయవంతంగా 3 సంవత్సరాలు పూర్తి చేసిన ఘనత కేసీఆర్ గారిదన్నారు. ఈ కార్యక్రమంలో రామగుండం నగర mayor Bangi Anil Kumar, deputy mayor Nadipelli Abhishekrao, corporator Badi Anjali Bhoomaiah, Shankar Naik, PACS chairman Mamidala Prabhakar, నాయకులు దుర్గం రాజేష్ కుమార్ నాయక్ తదితరులు ఉన్నారు. ఈరోజు Ramagundam area 1 general manager K Narayana, గని ఏజెంట్ సురేష్, గని మేనేజర్ సాయి ప్రసాద్తో పాటు జీడీకే 2A incline under గ్రౌండ్ను సందర్శించారు. ఈ సందర్భంగా జిఎం నారాయణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రక్షణతో కూడిన ఉత్పత్తిని చేయాలని, రక్షణ సూత్రం తప్పనిసరిగా పాటించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ కరోనా పరీక్షలు చేయించుకోవాలని, మాస్కులు తప్పనిసరిగా ధరించాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గని ఏజెంట్ సురేష్, మేనేజర్ సాయి ప్రసాద్తో పాటు safety officer Laxman, section incharge Shankar, Suresh తదితరులు ఉన్నారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ కేంద్ర కార్మిక సంఘాలు పిలుపు మేరకు నవంబర్ 26న జరిగే దేశవ్యాప్త సమ్మెలో అన్ని రంగాలకు చెందిన కార్మికులు పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలని ఐఎఫ్టి గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం పిలుపునిచ్చింది. ఈరోజు 18 క్లాన్ కాలనీ ప్రెస్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సంఘ నేతలు మాట్లాడారు. సంఘ రాష్ట్ర గౌరవాధ్యక్షుడు ఐఎఫ్టి జాతీయ నాయకుడు టి శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను పెట్టుబడిదారులకు అప్పనంగా కట్టబెడుతూ కార్మికులను బానిసలుగా మార్చే విధానానికి పాల్పడుతున్న నరేంద్ర మోడీ పాలనకు వ్యతిరేకంగా జరిగే సమ్మెలో పాల్గొని కార్మికులు విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఇందులో గోదావరిలోయ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు ఈ నరేష్, బి అశోక్, తోకల రమేష్ ఉన్నారు. కాగా ఈ సమ్మెకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఐఎఫ్టి శ్రేణులు గోదావరిఖనిలోని పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈరోజు అమ్మా పరివార్ అనాథాశ్రమంలో ఎండి హబీబ్ ఆధ్వర్యంలో అక్షర విద్యా సంస్థల చైర్మన్ కోట కుమార్ జన్మదినం సందర్భంగా నిస్సహాయ పిల్లల మధ్య కేక్ కటింగ్ చేశారు. అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో సర్వేష్, అజయ్, దినేష్, హఫీజ్, సుమంత్, రంజిత్, హరి, అనిల్, షాబాద్ తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు.
ఓ సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలికనిస్తోంది. రాసిన ప్రతి అక్షరం అద్భుతం కాకపోవచ్చును, కానీ ప్రతి అద్భుతాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసేది అక్షరం మాత్రమే. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం. కార్మిక క్షేత్ర పాత్రికేయులందరికీ గాంధీగిరి అందిస్తుంది శుభాకాంక్షలు. ఈ సందర్భంలో వార్తలకు కార్ఖానా, గోదావరిఖని కార్మిక క్షేత్ర పాత్రికేయ గమనానికి దిక్సూచి, ఇక్కడి ఐక్యతకు ఊపిరి, ఈ ప్రాంత జర్నలిజం రంగానికి ఆదిగురువు, ఇక్కడి సీనియర్ జర్నలిస్ట్ పిట్టల రాజేందర్ చెప్పిన మాటలను విందాం.
1966 నవంబర్ 16వ తేదీన పార్లమెంట్ చట్ట ప్రకారం ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనే సంస్థ ఏర్పాటైంది. అప్పటి నుండి ప్రెస్ కౌన్సిల్ వ్యవస్థాపక దినోత్సవాన్ని జాతీయ పత్రికా దినోత్సవంగా జరిపే సంప్రదాయం కొనసాగుతున్నది. ప్రతి ఏడు నవంబర్ 16న భారతదేశ వ్యాప్తంగా జాతీయ పత్రికా దినోత్సవ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగో స్తంభంగా పేరుగాంచిన ప్రెస్ లో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా అత్యంత ముఖ్య పాత్రను నిర్వహిస్తున్న విషయం తమరందరికీ తెలిసిందే. ప్రపంచం నలుమూలలా క్షణక్షణం జరుగుతున్న వార్తా విశేషాలను, సంఘటనలను ప్రజలకు తెలియజేయడంలో ప్రెస్ ఎంతో ముఖ్య పాత్ర నిర్వహిస్తున్నది. కోల్బెల్ట్ ప్రాంతంగా గుర్తింపు పొందిన రామగుండం పారిశ్రామిక ప్రాంతం గోదావరిఖని కేంద్రంగా 1984లో గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఏర్పడింది. 11 మంది మీడియా ప్రతినిధులతో ప్రారంభమైన గోదావరిఖని ప్రెస్ క్లబ్ నేడు 114 మంది సభ్యులతో విస్తృతంగా పనిచేస్తున్నది. విస్తారమైన బొగ్గు నిక్షేపాలను వెలికితీసే బొగ్గు గనులు ఒకవైపు, దక్షిణ భారతదేశానికి వెలుగులు పంచే ఎన్టీపీసీ సూపర్ థర్మల్ విద్యుత్ కేంద్రం మరోవైపు, రైతులకు అండగా నిలిచే రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ నూతన పథం వైపు పరిగెడుతున్న తరుణంలో మీడియా కర్తవ్యం మరింత పెరిగింది. కేసారాం సిమెంట్ కంపెనీ, ఎల్లంపల్లి నీటిపారుదల ప్రాజెక్టు, రామగుండం రైల్వేలు ఈ ప్రాంత ప్రాముఖ్యతను మరింత పెంచాయి. ఈ తరుణంలో మీడియా నిర్వహిస్తున్న పాత్ర మరింత పెరిగింది. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా పాఠకులకు, శ్రోతలకు, మిత్రులందరికీ శుభాభివందనములు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Happy birthday, Vamsi. Happy, happy birthday. Happy birthday, Vamsi. Happy birthday. Happy B-Day, Vamsi. Happy, happy B-Day. Happy B-Day, Vamsi. Oh, yeah.
Telangana సమాజంలో నాయని రాజకీయ గమనం చిరస్మరణీయమని పలువురు పేర్కొన్నారు. ఈరోజు స్థానిక హెచ్ఎంఎస్ కార్యాలయంలో మాజీ హోంమంత్రి, కార్మిక నాయకుడు నాయని నరసింహారెడ్డి సంతాప సభ జరిగింది. జక్కుల నారాయణ అధ్యక్షతన జరగగా ఈ సందర్భంగా హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ హెచ్ఎంఎస్ నేతగా సింగరేణి కార్మిక వర్గానికి నాయని నరసింహారెడ్డి అందించిన సేవలు ప్రశంసనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆకుల రామకిషన్, చింతల రాజిరెడ్డి, జీవన్ జోయల్, గోషిక అశోక్, తోటవేణు, అయాజ్, సత్యనారాయణ, చందర్రావు, రామస్వామి తదితరులు ఉన్నారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో 32 మందికి ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఇద్దరికి కరోనా నిర్ధారణ వచ్చింది. ఈ ఇద్దరిలో ఒక రామగుండం నగరపాలక సంస్థ అధికారి కాగా మరొకరు ఈ ఆసుపత్రిలోనే ప్రసవం కోసం ఇన్ పేషెంట్గా ఉన్న గర్భిణీకి కరోనా పాజిటివ్ వచ్చింది. రామగుండం పిఎస్సిలో 5గురికి, పుట్నూరు పిఎస్సిలో 37 మందికి గాను కరోనా నిర్ధారణ ఎవరికి రాలేదు. బసంతనగర్ పిఎస్సిలో 19 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఒకరికి వచ్చింది. అల్లూరు యూపీఎస్సిలో 16 మందికి గాను ముగ్గురికి, జనగామ యూపీఎస్సీలో 13 మందికి గాను ఇద్దరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో 11 మందికి గాను ఇద్దరికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం యూపీఎస్సీలో 20 మందికి, లక్ష్మీపురం యూపీఎస్సీలో 14 మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో 14 మందికి కరోనా పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు 165 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరపగా 7గురికి మాత్రమే కరోనా నిర్ధారణ వచ్చింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.